Hello all, welcome back to my channel. ఈరోజు నేను ఎగ్లెస్ రవ్వ కేక్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది కేక్, ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ ఒక పెద్ద గిన్నె తీసుకోండి. అందులో half cup flavourless oil add చేస్తున్నాను. ఇప్పుడు అదే హాఫ్ కప్తో కర్డ్ యాడ్ చేస్తున్నానండి. కర్డ్ కంప్లీట్గా రూమ్ టెంపరేచర్లో ఉండాలి, ఫ్రిడ్జ్లో అస్సలు యూజ్ చేయకండి. తర్వాత ఇందులో హాఫ్ కప్పు పాలు కూడా వేస్తున్నాను. ఇవి మొత్తాన్ని తొరకలు లేకుండా బాగా సాఫ్ట్గా కలిపేసుకోండి. ఇదిగోండి, ఇంత సాఫ్ట్గా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులో ముప్పావు కప్పు సూజీ వేస్తున్నాను, బొంబాయి రవ్వ. ఇది కూడా ఎక్కడ గడ్డలు ఉండలు అనేది లేకుండా బాగా కలిపేసుకోండి. ఇందులో మైదా వేస్తున్నానండి హాఫ్ కప్పు. ఇది ఆల్రెడీ నేను జల్లించి పెట్టుకున్నాను. ఈ హాఫ్ కప్పు మైదా కూడా వేసేసి ఇట్లా బాగా కలిపేసుకోవాలండి. మీకు ఏమైనా కొంచెం థిక్గా అనిపిస్తే కొంచెం పాలు యాడ్ చేసుకోండి, లేదు అంటే అవసరం లేదు. నాకు కొంచెం థిక్గా ఉంది కాబట్టి కొంచెం పాలు యాడ్ చేస్తున్నాను. మధ్య మధ్యలో అట్లా పాలు యాడ్ చేసుకొని ఇట్లా సాఫ్ట్గా కలిపేసుకోండి. ఈ మిక్చర్ మొత్తం ఇట్లా కలిపేసుకోవాలండి సాఫ్ట్గా. మీ దగ్గర స్పాచ్లా ఉంటే స్పాచ్లా కూడా యూస్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో half cup baking half spoon baking soda వేస్తున్నానండి. ఇది కూడా నేను అన్నీ జల్లించి పెట్టేసుకున్నానండి ముందే. అలానే బేకింగ్ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి రెండు సపరేట్ ఉంటాయండి, చూసుకోండి. ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో వెనీలా ఎసెన్స్ యాడ్ చేస్తున్నాను ఫ్లేవర్ కోసం. ఇది లేకపోతే యాలకుల పొడి అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. తర్వాత ఇందులో కాజు వేస్తున్నాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇట్లా కలిపేసుకోండి. ఇప్పుడు హాఫ్ కప్పు షుగర్ని మిక్సీ వేసుకున్నానండి. ఆ షుగర్ని వేస్తున్నాను. ఇది కూడా నేను ఆల్రెడీ జల్లిచ్చేసానండి. ఇది కూడా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత టూటీ ఫ్రూటీ మైదాలో ఇట్లా కోట్ చేసి తీసుకోవాలండి. ఈ టూటీ ఫ్రూటీని కూడా ఇట్లా వేసేసుకోండి. పైన నేను రెడ్ కలర్ వేస్తున్నాను, మీకు నచ్చిన కలర్ యాడ్ చేసుకోవచ్చు మీరు. ఇప్పుడు ఒక కేక్ మోల్డ్ తీసుకుందాము. దానికి ఆయిల్ అప్లై చేస్తున్నానండి. పైన కొంచెం మైదాతో కోట్ చేస్తున్నాను. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు ఇంకా ఇట్లా కోట్ చేస్తున్నాను మైదా. తర్వాత ఈ కేక్ బ్యాటర్ని మొత్తం ఇట్లా ఈ మౌల్డ్లో వేసేసుకొని ట్యాప్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద గిన్నె తీసుకోండి. మన కేక్ మోల్డ్ సరిపోయేంత గిన్నె తీసుకోండి. లోపల ఇట్లా స్టాండ్ పెట్టుకుంటున్నాను. మీ దగ్గర స్టాండ్ లేకపోతే ఇసుక కానీ ఉప్పు కానీ వేసుకోవచ్చండి. సాల్ట్ ఉంటుంది కదా మనం వంటలు చేసుకున్న సాల్ట్, ఆ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి మూత పెట్టి five or ten minutes pre heat చేసుకోండి ప్యాన్ని. ఇదిగోండి మూత తీసి చూద్దాము. ప్యాన్ హీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో కేక్ మౌల్డ్ పెట్టేసుకుందాము. ఇట్లా పెద్ద గిన్నె తీసుకోండి, కేక్ మౌల్డ్ సరిపోయేంత గిన్నె. ఇదిగోండి ఈ గిన్నె నాకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇట్లా పెట్టి లో ఫ్లేమ్లో పెట్టుకోండి, హైలో పెట్టకండి. లో లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకోండి. ఈ మూత సరిపోవట్లేదండి, ఎందుకంటే కేక్ పొంగుతుంది కొంచెం, అందుకే నేను ఇట్లా పెద్ద బేషన్ పెడుతున్నాను. ఈ బేషన్ అయితే కొంచెం పొంగినా కానీ ఏం కాదు. ఇట్లా బేషన్ పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇదిగోండి మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండండి. ఇట్లా చాక్తో గుచ్చండి. చాక్కి ఏం అంటకపోతే మన కేక్ రెడీ అయిపోయినట్టు. ఇదిగోండి మన కేక్ రెడీ అయిపోయింది. ఇప్పుడు చుట్టూ అంచులు సాఫ్ట్గా కట్ చేసుకోండి, సపరేట్ చేసుకోండి. స్లోగా సపరేట్ చేసుకోండి, మధ్యలో బ్రేక్ అవుతుంది కేకు. ఇట్లా సపరేట్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక ప్లేట్ కానీ ఒక ట్రే కానీ తీసుకొని రివర్స్ తీసుకోండి కేక్ మోల్డ్ని. ఇట్లా ట్యాప్ చేయండి, వెనకాల నుంచి ఒకటి రెండు సార్లు ట్యాప్ చేయండి.
అంతే అండి, మన కేక్ ఓపు వచ్చేస్తుంది. అది కొంచెం చూసారు ఎంత ఫ్లఫీగా వచ్చిందో, అసలు ఎక్కడ బ్రేక్ అవ్వలేదు. మన కేక్ మోల్డ్కి కూడా ఏం అంటలేదండి, అసలు ఎక్కడ ఏమీ మాడలేదు, చక్కగా సాఫ్ట్గా వచ్చేసింది. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది కేక్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.